ఈరోజు ఈరోజు విజయవాడలో కరెన్సీ నగర్లో ప్యాడిల్ అండ్ లాటే అని చెప్పి ప్రీమియం పికిల్ బాల్ కోర్టు, అలాగే పక్కన చిన్న కెఫే జగదీష్ గారి ఓపెన్ చేయటం జరిగింది. ఇది మంచిగా రెసిడెన్షియల్ ఏరియా మధ్యలో ఉండి ఎవరికి డిస్టర్బెన్స్ లేకుండా చాలా స్పేస్ ఉండటం వలన చాలా మంచిగా చిన్నపిల్లల నుండి పెద్దవారి దాకా అందరూ వచ్చి సరదాగా ఆడుకుని టైం స్పెండ్ చేయటం, అలాగే ఊరినే సోషలైజ్ అవ్వటం కూడా కాకుండా మంచి ఫిట్నెస్ లెవెల్స్ పెంచుకుంటూ సోషలైజ్ అవటానికి ప్రోత్సహించిన జగదీష్ గారిని అభినందిస్తూ, అలాగే ఈ పికిల్ బాల్ అనేది వరల్డ్లోనే హైయెస్ట్ గ్రోయింగ్ స్పోర్ట్గా మారబోతా ఉంది. అందుకే విజయవాడ ప్రజలందరికీ కూడా చిన్న పిల్లల నుండి అందరూ కూడా వచ్చి చక్కగా ట్రైనింగ్ తీసుకుని ఆడి వచ్చే 4-5 ఏళ్లలో ఇది ఒలింపిక్స్లో కూడా వెళ్తుంది. దీనికి చక్కగా నాకు తెలిసి వీరు పెద్దవారు అయ్యేసరికి మంచి స్పోర్ట్స్ స్కాలర్షిప్స్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి అందరినీ కూడా ఇక్కడికి వచ్చి టైం స్పెండ్ చేసి ఆడాలని కోరుకుంటూ, అలాగే జగదీష్ గారికి బెస్ట్ ఆఫ్ లక్ చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. గద్దె క్రాంతి.
Thank you.